కాదు మేడం గారు, ఇప్పుడు స్పెసిఫిక్గా ఇష్యూ రావడానికి ముందుగా ఎందుకంటే అక్కడ చనిపోయిన వాళ్ళందరికీ కూడా మనం సంతాపం తెలియజేయాల్సిన అవసరం ఉంది. మా పార్టీ తరపున కానీ నా తరపున కానీ ఆ చనిపోయిన వాళ్ళందరికీ కూడా నేను సంతాపం తెలియజేస్తున్నాను. ముందుగా మీరు అడిగినట్లుగా అంబటి రాంబాబు గారు పొలిటికల్ కామెంట్స్ చేశారని చెప్పి చెప్పడం జరిగింది.
అవును.
అంబటి రాంబాబు గారు ఆ పొలిటికల్ కామెంట్స్ చేయడానికి ముఖ్య కారణం ఎవరండి? ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కార్మిక శాఖ మంత్రి గారు గత ప్రభుత్వంలో జరిగిన ల్యాప్సెస్ కారణంగానే ఈ ఇన్సిడెంట్స్ జరిగినాయి, అవే దాని కారణంగానే ఇంతమంది చనిపోవడం జరిగింది, వాళ్ళు సేఫ్టీ ఆడిట్స్ పాటించలేదు, ఇలాంటి కామెంట్స్ కార్మిక శాఖ మంత్రి గారు చేయబట్టి ఆ కామెంట్స్ మీద అంబటి రాంబాబు గారు కూడా నిన్న స్పందించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది మేడం గారు, జరిగిన వెంటనే వాళ్ళు అక్కడ సహాయక చర్యల మీద కానీ అక్కడ జరిగిన అసలు ఏం జరిగింది ఏంటి అనే దాని మీద వాళ్ళు ఆ రిపోర్ట్ తెప్పించుకోవడం కానీ చేయాలి. కానీ వెంటనే మా ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయింది, ఇది గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన తప్పిదాల కారణంగానే ఈ ఇన్సిడెంట్స్ జరిగినాయి అని చెప్పి చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దాన్ని ఆ చెప్పడం కోసమే అంబటి రాంబాబు గారు కానీ బొత్స సత్యనారాయణ గారు కానీ అటువంటి కామెంట్స్ చేయడం జరిగింది. ఇప్పుడు వాసంశెట్టి సుభాష్ గారు కానీ చంద్రబాబు నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో కూడా వారసత్వంగా వస్తున్న ఈ ల్యాప్సెస్ కారణంగానే ఇన్సిడెంట్ ఆయన చెప్పి చెప్పనట్టుగా తెలివిగా చాలా తెలివిగా ఆయన మాట్లాడటం జరిగింది ముఖ్యమంత్రి గారు. వారసత్వం కారణంగా
వారసత్వం అంటే మీరు ఒకరే కాదు కదా, గతంలో ఆ ప్రభుత్వం కూడా ఉంది, వారు కూడా దీంట్లో బాధ్యులేగా
అలా కాదు కదా. ఇప్పుడు ఆయన మీరు అబ్జర్వ్ చేశారో లేదో, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన నూట పంతొమ్మిది ఇన్సిడెంట్లలో నూట ఇరవై మంది చనిపోయారని, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన సంఘటనల యొక్క డేటా మాత్రమే చెప్పారు తప్ప అంతకుముందు జరిగిన సంఘటనల డేటా చెప్పలా.
కాదా?
అంటే ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు చెప్పి చెప్పినట్లుగా బురద చల్లి చల్లనట్లుగా ఆయన ఆ నిందలు వేయడం జరిగింది. ఇప్పుడు అవన్నీ సరే వాస్తవం జరిగింది, మా ప్రభుత్వంలో ఇన్సిడెంట్స్ జరిగినాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్ ని అధికారులు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు చెప్పలేదు? ఆ ఆ ఇన్సిడెంట్స్ ని చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఎందుకు ప్రజెంట్ చేయలేదండి? ఇప్పుడు ఆ సాహితీ ఫార్మాలో జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగున ఇన్సిడెంట్ జరిగితే ఆరుగురు చనిపోవడం జరిగిందండి. అలాగే జూ జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున వసంత కెమికల్స్ లో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అలాగే మధ్యప్రదేశ్కి చెందిన వ్యక్తి స్మైలెక్స్ కంపెనీలో జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున ఇన్సిడెంట్ జరిగి చనిపోవడం జరిగింది. ఇవేంటంటే బయటకు రాలేదు కాబట్టి ఇవి మన ఇలా మీడియాలో కానీ పెద్దగా ప్రొజెక్ట్ కాలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం వచ్చిన జరి తర్వాత జరిగిన ఈ ఇన్సిడెంట్స్ గురించి చెప్పడం జరిగిందండి? చెప్పలా. ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ కార్మిక శాఖ మంత్రి గారు కానీ జరిగినది ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన ల్యాప్సెస్ కారణంగా ఈ ఇన్సిడెంట్స్ జరుగుతూ వచ్చినాయని చెప్పి పొలిటికల్ కామెంట్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ చేసే విధానం అదే, జరిగిన ఇన్సిడెంట్ని పక్కదారి పట్టించడానికి కానీ టాపిక్ డైవర్ట్ చేయడానికి కానీ ఎదుటోళ్ళ మీద తోసేస్తుంది తప్ప వాళ్ళు ఏం ఇప్పుడు జరుగు జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది, మనం సహాయక చర్యలు ఎలా చేపట్టాం. ఇప్పుడు అక్కడ ఆ రోజున సహాయక చర్యల్లో కూడా చాలా అలసత్వం కనిపించింది మేడం గారు. ఎందుకంటే మనం అన్ని టీవీల్లోనూ కూడా చూడటం జరిగింది, అక్కడ అంబులెన్సులు రాలా, ఆ కంపెనీ బస్సెస్ లోనే ఆ క్షతగాత్రులందరినీ తర తరలించాల్సిన పరిస్థితి. అక్కడ ఎంతో మంది మా వాళ్ళు ఉన్నారా మా వాళ్ళు ఉన్నారా అని చెప్పి వాళ్ళ ఏడుపులు కానీ వాళ్ళ దీనావస్థ చూసి ప్రతి ఒక్కరూ చలించవలసిన పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఎటువంటి హెల్ప్ లైన్ ఏర్పాటు చేయాల. ఇలాంటి ఎన్నో ల్యాప్సెస్ ఈ ప్రభుత్వంలో జరిగినా సరే వాళ్ళన్నీ కప్పిపుచ్చుకున్నారు. వాళ్ళెవరూ కూడా సరిగ్గా స్పందించిన విధానం లేదు. ఈ రోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆ కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించిన తర్వాత కూడా అక్కడ బాధితులు ఆ బాడీస్ తీసుకెళ్ళడానికి మాకు అవి ప్రకటించిన పరిహారం అందజేస్తేనే తప్ప మేము మాకు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు, మేము ఆయన్ని నమ్మమని చెప్పి చెప్పినటువంటి పరిస్థితులు, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ ఇటువంటి పొలిటికల్ కామెంట్స్ బొత్స సత్యనారాయణ గారు కానీ అంబటి రాంబాబు గారు కానీ మొట్టమొదట మొదలుపెట్టిన పార్టీకి సమాధానం చెప్పారు తప్ప కావాలని చెప్పి వాళ్ళు పొలిటికల్ కామెంట్స్ అయితే చేయలేదండి.
ఓకే, ఇప్పుడు ఏమంటారు అక్కడ సరైన జాగ్రత్తలు చర్యలు అంటే నిన్న మాట్లాడుతూ కూడా పరిహారం విషయంలో.
ఇప్పుడు విశ్లేష